అందరికీ నమస్కారం అండి. Welcome to my channel life of Umaparvathi. ఈరోజు నేను మీకు ఒక మంచి హెల్తీ రెసిపీని చేసి చూపించబోతున్నాను. అది కూడా మన ఇంట్లో ఉండే తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్లే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా ప్రెస్ చేయండి. ఇప్పుడు నేను రాగిపిండితో కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ కేక్ను కుక్ చేయడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో తురిమిన 1 కప్పు బెల్లాన్ని వేసి 2 టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేసామంటే బెల్లం కరిగే కొద్దికి అది ఇంకా ఎక్కువ నీరైపోతుంది. మీడియం మంట మీద బెల్లం కరిగే అంతవరకు మనం ఇలా కలబెడుతూ ఉండాలండి. దీన్ని ఎక్కువ ముదురు పాకం పట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ పాకంలోకి తిరుగుతుంది అనగానే మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని వడగట్టుకోవాలి. నేను తీసుకున్న బెల్లం నలుపు కలర్లో ఉండడం వల్ల మీకు ఈ విధంగా కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నానండి, పాకంలోకి తిరుగుతుంది అనగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి వడగట్టేయండి. ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత బెల్లం గట్టిగా అయిపోతుంది. 1 కప్పు రాగి పిండి, 1 కప్పు గోధుమ పిండికి నేను 1 కప్పు బెల్లమే తీసుకున్నానండి. స్వీట్ ఇంకొంచెం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేనైతే బెల్లం 1 కప్పే తీసుకున్నానండి. కరిగిన బెల్లాన్ని ఈ విధంగా మనం వడగట్టుకోవాలి. వడగట్టిన బెల్లం నీరుని కొంచెంసేపు చల్లారనివ్వాలి. ఆ బెల్లం నీరు చల్లారేలోగా ఒక టిన్కి ఈ విధంగా నూనె లేదా నెయ్యి ఏదైనా అప్లై చేసుకోవచ్చండి. నూనె అయితే టేస్ట్లెస్ నూనెని తీసుకోవాలి. చాలామంది పిల్లలు రాగిపిండితో చేసే ఏ వంటనైనా ఇష్టపడరు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలే కాదు పెద్దలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు నెయ్యి అప్లై చేసిన టిన్ పైన కొద్దిగా గోధుమ పిండిని వేసుకోవాలి. ఈ విధంగా నాలుగు వైపులా మనం పిండిని అప్లై చేసుకొని మిగిలిన ఎక్స్ట్రా పిండినంతా తీసేయాలి. పిండి అప్లై చేసిన ఈ టిన్లో మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే కనుక ఈ విధంగా పెట్టండి. బేక్ చేయడానికి చాలా బాగుంటుంది. ఒకవేళ బటర్ పేపర్ లేదంటే స్కిప్ చేసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. పిండి అప్లై చేసిన టిన్లో మీరు డైరెక్ట్గా మిశ్రమాన్ని అయితే వేసి బేక్ చేసుకోవచ్చు. ఇప్పుడు బేక్ చేసే టిన్ కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో ఈ విధంగా స్టాండ్ పెట్టుకోవాలండి. దీనిని సిమ్లోనే ఒక 10 నిమిషాలు వేడి చేసుకోవాలి. అది వేడెక్కే లోపు మనం మిశ్రమాన్ని రెడీ చేసుకుందాము. ముందుగా మనం బెల్లాన్ని కరిగించి పెట్టుకున్నాం కదండి, అందులో హాఫ్ కప్పు టేస్ట్లెస్ ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్సు మరియు హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకొని ఈ విధంగా అన్నిటిని మనం బాగా కలుపుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బెల్లాన్ని తీసుకుంటామో అదే కప్పుతో పాలు, పెరుగు, పిండినంతా కూడా తీసుకోవాలండి. ఇప్పుడు 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు రాగి పిండి, కలర్ కోసం 3 టేబుల్ స్పూన్ల చాక్లెట్ పౌడర్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు, ఆప్షనల్ మాత్రమే.
1 table spoon baking powder, half table spoon baking soda కూడా వేసుకొని అన్నింటినీ ఈ విధంగా జల్లించుకోవాలి. జల్లించిన పిండినంతా కూడా ఈ బెల్లం మిశ్రమంలో వేసి ఈ విధంగా ఒకే డైరెక్షన్లో మనం కలుపుకోవాలండి. ఇందులో హాఫ్ కప్పు పాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఎక్కువ టైట్గా అనిపిస్తే 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ల పాలు ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని ఒకే డైరెక్షన్లో బాగా కలుపుతూ ఉండాలండి. మనం ఎంత బాగా కలిపితే అంత సాఫ్ట్గా వస్తుందన్నమాట కేకు. చూడండి, ఈ విధంగా రిబ్బన్ టైప్లో రావాలి. ఇప్పుడు రెడీ అయిన ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనము ముందుగా రెడీ చేసుకున్నాం కదండి టిన్ను, అందులో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రిబ్బన్ లాగా రావాలన్నమాట వేస్తుంటే. ఇప్పుడు దీనిలో ఎక్కడా కూడా గాలి బుడగలు అనేటివి లేకుండా దీనిని ట్యాప్ చేసుకోవాలండి. ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి మనం. ఇప్పుడు కుక్కర్ వేడెక్కిపోయిందండి. ఇందులో మనము కేక్ టిన్నుని పెడదాము. ఇప్పుడు దీనిని కనీసం 30 లేదా 35 నిమిషాలన్నా కుక్ చేసుకోవాలండి. చూడండి, 35 నిమిషాల తర్వాత ఈ విధంగా కుక్ అయ్యింది. మనం టూత్ పిక్తో ఈ విధంగా పొడిచి చూస్తే ఏమాత్రం అంటుకోలేదు. చూడండి, చాలా బాగా కుక్ అయ్యింది. దానిని తీసి పక్కన పెట్టి చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత దీన్ని కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా సాఫ్ట్గా వస్తుంది. దీనిపైన ఉన్న బటర్ పేపర్ని రీమూవ్ చేసేయాలి. ఈ కేక్ ప్రిపరేషన్లో మనం ఎక్కడా కూడా అన్హెల్దీ ఇంగ్రీడియంట్ అయితే మనం ఎక్కడా యూజ్ చేయలేదండి. రాగిపిండి వలన ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మన అందరికీ తెలిసిందే కదండి. ఎముకలు బలంగా దృఢంగా మారడానికి ఈ రాగిపిండి అనేది ఎంతగానో సహాయం చేస్తుంది. కొంతమంది షుగర్ ఉన్న పెద్దవాళ్ళు తినాలని అనుకుంటారు, కానీ ఈ షుగర్ ప్రాబ్లం వల్ల ఎవరు తినలేరు ఎక్కువగా. అలాంటి వారు కూడా సందేహం లేకుండా తినచ్చండి. చూసారు కదండి, ఎంతో స్మూత్గా ఎంతో టేస్టీగా హెల్తీకరమైన కేక్ రెడీ అయ్యింది. ఈ రాగిపిండి కేక్ మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీ అందరికి కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.